లేకుంటే ఆర్థికంగా చదువుకుంటున్నప్పుడు ఇబ్బంది ఉందా, ఎక్కడ ఏం చదువుకుంటే బెటర్ ఏంటనే దాని మీద కూడా మీకు ఎంకరేజ్మెంట్ చేయడం కోసం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ మధ్యాహ్నం హండ్రెడ్ పర్సెంట్ డ్రాప్ అవుట్ కాకండి. డ్రాప్ అవుట్ అయితే చాలా ప్రమాదం. ఎందుకు ప్రమాదం అంటే చాలా సందర్భాల్లో మన అక్కలు కూడా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు చూడండి, వాళ్ళ ఫ్యామిలీస్ అయితే ఎన్ని ఇబ్బందులు పడతారో ఒకసారి మీరు బేరీజ్ చేసుకోండి, చూడండి, స్టడీ చేయండి. మనం స్టడీ చేయకుంటే చాలా కష్టం. మన అమ్మ నాన్న లాగానో లేకుంటే మన నాన్న మన అమ్మని కొట్టడము, మన ఇబ్బందులు చేయడము, మళ్ళీ మన అక్కలను వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, కొట్టడం, చేయడం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. చాలా మంది సూసైడ్ చేసుకునే పొజిషన్లో పోతారు. కానీ చావద్దు, బ్రతికి సాధించాలి ఏదైనా. మనం కూడా చిన్న చీటికి మాటికి ఎవరైనా ఏమైనా అన్నారని ఇంకెవరో చేసుకున్నారో మనం సూసైడ్ చేసుకున్న పొజిషన్కి వెళ్ళొద్దు. సూసైడ్ చేసుకున్నాం అంటే పిరికి పందల్లాగా అయిపోతాం. అంటే చాలా ధైర్యం ఉంటుంది. గతంలో మీరు ఒకసారి చూడండి, గతంలో మనకు చరిత్ర ఒకసారి చదివితే గోపాల్ సార్ కానీ మన టీచర్స్ని అడగండి, గతంలో వ్యవసాయం చేసేది మన మహిళలే. పూర్వం వ్యవసాయం కానీ కుటుంబాన్ని మొత్తం నడిపించేది కూడా మహిళలే. కాబట్టి రాంగ రాంగ పురుషుల పెత్తనం అయిపోయింది. కాబట్టి అటు నుండి ఇటు మారాలి. అంటే మగవారి కన్నా స్త్రీల యొక్క పెత్తనం ఇంట్లో పెరగాలంటే మనం బాగా చదివి మన కుటుంబాన్ని మన చేతిలోకి తీసుకునేటట్టుగా ఉండాలంటే మనం బాగా చదవాలి, బాగా నాలెడ్జ్ ఉండాలి. ఏదో ఒక విధమైన మనకు నాలెడ్జ్ సబ్జెక్టు లేకుంటే మనం చాలా ఇబ్బందులు ఎదురవుతాం, చాలా సమస్యలు గురవుతాం. చాలా మంది చులకన చూస్తుంటారు. చులకన చూడొద్దంటే మనం ఏదో ఒక దాంట్లో టాలెంట్ చూపించుకోవాలి. మనం ఏదో ఒక విధమైన టాలెంట్ మనలో లేదనుకో అవతల మనం తొక్కి పెడతారు. ఆ తొక్కి పెట్టే స్థాయిలో మనం రాకుండా ఉండాలని కోసం మీరందరూ బాగా చదువుకోండి. చదివి మంచి ఉన్నత స్థాయిలో ఉండాలి. లేకుంటే చాలా సమస్యలు ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఆ ఇబ్బందులు ఎదుర్కోవాలంటే కూడా మీరు ఎస్ రేపు ఫ్యూచర్లో మ్యారేజ్ అయినా లేకుంటే ఇంకెక్కడైనా పోయినా ఏ నువ్వేమని రా పోయి నేను నీకన్నా ఎక్కువ సంపాదించగలుగుతా, నీకన్నా ఎక్కువ నేను తోపు బతకగలుగుతా అనే గౌరవంతో నువ్వు ఉండగలగాలి. ఆ గౌరవంతో ఉండాలంటే మనం ఏం చేయాలి? ఎస్ మన శక్తి సామర్థ్యం ఉండగలగాలి. ఎవడన్నా మనం కన్నెత్తి చులకన చూస్తా అంటే కూడా కబడతారు అనే పొజిషన్లో మనం ఉండగలగాలి. లేకుంటే చాలా కష్టం మనం. కాబట్టి అమ్మాయిలు ముఖ్యంగా మీరు దేశాన్ని కానీ మన ఇంటి ఇంట్లో కానీ గ్రామంలో కానీ ఊళ్ళో కానీ పక్క కానీ ఎవరికైనా మహిళలే కాబట్టి అమ్మాయిలే కాబట్టి అభివృద్ధి చెందాలంటే ఆ అమ్మాయిలు అనేటోళ్ళు మీరు అందరూ కంపల్సరీ చదవాలి. మధ్యాహ్నం డ్రాప్ అవుట్ చేయొద్దు. డ్రాప్ అవుట్ అయితే చాలా కష్టం, సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చదవడం కోసం ప్రియారిటీ ఇవ్వాలి. ఇంతకుముందే చెప్పాను మేడం, మీరు వచ్చేటప్పుడు నాకు చెప్పారు మా పిల్లలు చాలా మంచిగా చదువుతారు, ఎంకరేజ్మెంట్ కావాలంటే అదే చెప్పాను. మేడం కానీ గోపాల్ సార్ నా గోపాల్ సార్ అడగండి, నా నెంబర్ ఇస్తారు. ఇంటర్మీడియట్ స్థాయిలో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఫీజులు కట్టడం ప్రాబ్లం ఉన్నా, లేకుంటే కాలేజీలు పోవాలన్నా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా అది చేయడానికి జరుగుతుంది. హాస్టల్స్ ఉన్నాయి, హోమ్స్ ఉన్నాయి. కాబట్టి చాలా స్థాయిలో మనం ఆ పొజిషన్లో ఉండగలగాలి. మా దాని నుండి చదువుకుంటున్న పిల్లలు మేము ఎంకరేజ్ చేస్తున్న అమ్మాయిలు ఎలా ఉన్నారంటే, ఎస్ నాకు ఇప్పుడే మ్యారేజ్ వద్దు, నేను ఇప్పుడే ఉండను, వా నేను ఇలా ఉండాలి, ఇలా అడుక్కునేటట్టు ఉండొద్దు. నా భర్త తన కానీ, మా ఇంట్లో కానీ, మా బయట కానీ, సమాజంలో ఇట్లా అడుక్కునేటట్టు ఉండొద్దు. నేను ఇచ్చే స్థాయికి రాగలగాలి. ఇచ్చే స్థాయికి రాగలగాలంటే ఏం చేయాలి? చదువుతో పాటు మన క్రమశిక్షణ, మన అలవాట్లను, మన ప్రవర్తన, మన పద్ధతులను చాలా మంచిగా ఉన్నాయనుకో, మన అమ్మ నాన్నలు మనల్ని డ్రాప్ అవుట్ చేయరు, బంద్ చేపియరు, పెళ్లి చేసి పంపించరు. ఎస్, మా పాప బతకగలిగితే, మా మా పాప ఏడున్నా వారింటికి ఇచ్చి పంపించినా నా పేరు నిలబెడుతుంది అనే గౌరవంతో వాళ్ళు తలెత్తుకొని నిలబడగలుగుతారు అనే స్థాయిలో ఉన్నారంటే మనం కంపల్సరీ మనల్ని చదివిస్తారు అమ్మ నాన్న, చదివించారు అనే ప్రసక్తి లేదు. కాబట్టి మన ప్రవర్తన, మన క్రమశిక్షణ ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. మన క్రమశిక్షణ, మన ప్రవర్తన బాగాలేదనుకో ఎవరమైనా మనల్ని చులకన చూస్తారు, చులకన చూసే స్థాయిలో కూడా ఉండదు. కాబట్టి ఆ స్థాయిలో మీరు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మేడానికి, హెచ్ఎం మేడానికి, మీ టీచర్స్ కూడా అందరు కూడా thanks తెలియజేస్తూ, కంపల్సరీ మీరు డ్రాప్ అవుట్ కాకండి దయచేసి. ఎందుకు అంటే చాలా ఇప్పుడు కూడా మనం అనుకున్నప్పుడు చదువుల తల్లి కానీ, తెలంగాణ తల్లి కానీ, భారత్ మాత కానీ, చాలా ప్రాంతాల్లో చాలా మీరు నెమరేసి చూడండి మీ బుక్స్లో అందరూ మహిళలే ఉన్నారు, స్త్రీలే ఉన్నారు, అమ్మాయిలే ఉన్నారు. కాబట్టి ఆ అమ్మాయిల స్థానాన్ని మనం నిలబెట్టాలంటే ఇక్కడ ఉన్న మీ దాంట్లో ఎవరో ఒకరు మీ ఫోటోలు కూడా చరిత్రలో నిలబడేటట్టుగా ఉండాలి. ఆ స్థాయిలో మీరు ఎదగాలి. మనకున్న పని ఏముంటుంది? అమ్మ నాన్న పని చెప్తారు, ఇంటి నుండి పోయే వరకు అంట్లు తోమంటారు, ఊడమంటారు, చేయమంటారు. ఉన్న కొద్దిపాటి టైం ఆ టీవీ చూడకుండా ఏదో చేసుకొని టీచర్స్ చెప్పింది నెంబర్ వేసుకొని కొద్దిగా తీసుకొని చూసి మళ్ళీ ఉదయం వచ్చేటప్పుడు ఒక్కసారి తిరిగేసి టైం టైం is gold అంటారు పెద్దలు. ఈ సమయం ఈ సమయం మళ్ళీ తిరిగి రాదు, తిరిగి నిన్నటి రోజు మళ్ళీ మనకు తిరిగి రాదు. మళ్ళీ నై నైన్త్ నుండి టెన్త్కి వచ్చారు, మళ్ళీ టెన్త్లో స్థాయి మనకు వస్తామా? టెన్త్లో ఉన్న మనకు పోలేవు, మనసు ఒప్పదు కూడా పోయి చదువుకోవాలి. టెన్త్ నుండి ఇంటర్మీడియట్ పోయినాం అనుకో, అరే నేను టెన్త్లో బాగా చదువుకుంటే మా మేడం చెప్తే వినకపోయా, మా సార్ చెప్తే వినకపోతే, మా అమ్మ నాన్న చెప్తే వినకపోతే, మళ్ళీ ఈ సమయం నాకు తిరిగి రాదు అనేది మనం చాలా ఆ సమయం మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి కాలం సంవత్సరాలు పెరుగుతూనే ఉంటుంది, మన వయసు పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ వయసును అనుకూలంగా మన చదువును, మన నాలెడ్జ్ని బాగుండాలి. మీ మైండ్లో బాగా రెండు రకాల ఘర్షణ జరగాలి. ఎస్, నేను చదివితే బెటరా, చదువుకోకుండా ఇంటికాడ ఉంటే బెటరా, రెండింటి మధ్యన ఘర్షణ జరగాలి. ఒక నూతనమైన ఒక నిర్ణయం తీసుకోవాలి, చదివే కాదు ఏదైనా సరే మనం. కాబట్టి మనకు ఆ చదువు అనే టేస్ట్ తెలిస్తే మనం చదువును వదులుకోం. చాలా మందికి చదువు అనే టేస్ట్ ఆ రుచి తెలియదు. చాలా మంది ఏమని చేస్తారు, బిర్యానీ అంటే కాదమ్మా ఆ బిర్యానీ ఆడ బాగుంది ఆడుకోవాలి అంటారు. అంటే ఆ టేస్ట్ తెలుసు కాబట్టి మనకు అమ్మ ఈ కూర వద్దు మనకు ఇలా చేస్తే బాగుంటుంది టేస్ట్ ఉంటుంది అంటారు. అంటే మీరు కూడా ఆ చదువులో మీకున్న సబ్జెక్ట్లో ఆ టేస్ట్ను మీరు గ్రహించాలి, దాని మీద మీరు ఇష్టపడాలి. ఇష్టపడితే ఎంత దానైనా కష్టాన్ని ఇష్టపడి చదివితే ఎంత కష్టం వచ్చినా మనం జయించగలుగుతాం, ఎదుర్కోగలుగుతాం, శక్తి సామర్థ్యం ఉండగలుగుతాం. మీరు కూడా ఫిజికల్గా బాగా ఎదగండి, నాలెడ్జ్ పెంచుకోండి, పెంచుకుంటేనే మీరు బాగుపడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ దాంట్లో ఎవరైనా ఇద్దరు వాలంటీర్స్ రండి. మనకు క్రై ఆర్గనైజేషన్ నుండి సునీల్ సార్, అదేవిధంగా చెన్నై సార్, రమేష్, విజయ్ కుమార్ మనకు ప్యాకెట్ పంపించారు. దీన్ని మీరు పంపించిన ఈ ప్యాకెట్స్ కూడా ఎలా తయారు చేసుకోవాలనే దాంట్లో అందరు పాస్ చేస్తున్నారు. ఒకరొకరు పాస్ చేస్తారు, మీ దాంట్లో ఒకరు అక్కడ నుండి ఒక ఇద్దరు పాస్ చేస్తారు. ఇది డిసెంబర్ ట్వంటీ ఫోర్ వరకైనా ఉంది, పర్వాలేదు. ఈ నెల ట్వంటీ ఫోర్ వరకు అని మనం ఈ నెల లాస్ట్ వరకు కూడా వాడుకోవచ్చు. కాబట్టి దీంట్లో ఎలా తయారు చేసుకోవాలంటే మీకు ఒక హాఫ్ గ్లాస్ పాలు కానీ నీళ్ళు కానీ ఏదైనా అందులో షుగర్ వేసుకొని మంచిగా కలుపుకొని మన దోశ వేసుకున్నట్టు వేసుకొని తినొచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. చాలా స్కూళ్ళలో పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మీరందరూ దీన్ని తయారు చేసుకునే విధానం కూడా బ్యాక్ సైడ్ ఉంది, మనం ఎట్లా తయారు చేసుకోవాలి ఏంటి అనేది. కాబట్టి కాబట్టి ఇది ఒకసారి మీరు తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత మనం గ్రూప్ ఫోటో బయట తీసుకుందాం, ఓకేనా?
సార్ వీడియో ఆఫ్ చేయాలా?
ఓకే.
వీడియో ఆఫ్ చేయాలా?